ఇటీవల కాలంలో హత్యకు గురైన పెంచలయ్య కుటుంబాన్ని జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల పరిశీలించారు. జిల్లా ఎస్పీ కార్యాలయానికి వారిని పిలిపించి వారి బాగోగులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గంజాయి నాట్కో డ్రగ్స్ పై పోస్టర్ను ఆ కుటుంబం చేత ఆమె ఆవిష్కరించారు. ప్రతి ఒక్కరూ ఈ కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకోవాలని, తమ జీవితాల్లో పోగొట్టుకోవద్దని, ఎవరో డ్రగ్స్కి అలవాటు పడొద్దని, అమ్మేవాళ్లపై కొనేవాళ్లపై కఠినంగా చర్యలుంటాయని ఆమె హెచ్చరించారు. ఇటీవల కాలంలో హత్యకు గురైన పెంచలయ్య కుటుంబాన్ని జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల పరిశీలించారు. జిల్లా ఎస్పీ కార్యాలయానికి వారిని పిలిపించి వారి బాగోగులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గంజాయి నాట్కో డ్రగ్స్ పై పోస్టర్ను ఆ కుటుంబం చేత ఆమె ఆవిష్కరించారు. ప్రతి ఒక్కరూ ఈ కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకోవాలని, తమ జీవితాల్లో పోగొట్టుకోవద్దని, ఎవరో డ్రగ్స్కి అలవాటు పడొద్దని, అమ్మేవాళ్లపై కొనేవాళ్లపై కఠినంగా చర్యలుంటాయని ఆమె హెచ్చరించారు.